ఈరోజు నేను సొరకాయ పచ్చడి చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో సొరకాయ పచ్చడి చూడండి, సరేనా? ఓకే. పచ్చెనపప్పు, జీలకర్ర వేగుతుంది, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంకా చూడండి, సొరకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా సన్నంగా తరుక్కున్నాను, సన్నంగా తరిగాను. ఇప్పుడు ఇవి నూనెలో వేస్తున్నాను. ముక్కలు మగ్గటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఒక రవ్వ పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఇలా కదిపి కొంచెం మూత వేసి శుభ్రంగా మగ్గిపోతాయి. మగ్గిపోయాక మిక్సీ ఆడతాను. చింతపండు నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు వేస్తాను. చింతపండు వేసి మిక్సీ ఆడతాను. సొరకాయ పచ్చడి చేసి చూడండి, చక్కగా మగ్గిపోయి ముక్కలు, సొరకాయ ముక్కలు. ఇప్పుడు దీన్ని చల్లారాక మిక్సీలో వేస్తాను. ఎండు ఎండుమిరకాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర వేయించి నానబెట్టుకున్న చింతపండు, ఈ సొరకాయ ఉడ వేయించిన సొరకాయ ఇప్పుడు ఇది మిక్సీలో వేస్తున్నాను. చింతపండు కూడా వేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయలు నాలుగు ఎల్లిపాయలు వేస్తున్నాను. చూడండి, సొరకాయ చట్నీ. దీన్ని మళ్ళీ తాలింపు పెడతాను. రెడీ అయిపోయింది చట్నీ. ఇప్పుడు పచ్చడి తాలింపు వేస్తున్నాను. మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఎండుమిరకాయలు, కరివేపాకు వేస్తున్నాను. వేగిపోయిందండి. ఇప్పుడు చట్నీ వేస్తున్నాను. ఇది రెండు మూడు రోజులు ఉంటుంది, వారం రోజులు ఉండదు. ఫ్యామిలీ వాళ్ళకి అయితే ఒక రోజుతోనే అయిపోతుంది పచ్చడి. ఇది రెండు మూడు రోజులు ఉంటుంది. ఇడ్లీలో కానీ, చపాతీలో కానీ, దోశల్లో కానీ, పూరీలోకి బాగుంటుంది పచ్చడి. సరే అండి, మీకు నచ్చితే లైక్ చేసి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర.
ఓకే అండి, ఉంటాను. మీ అందరికీ నా యూట్యూబ్ చూసే ఛానల్ అందరికీ బాయ్ బాయ్ అండి.